నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి రాసులు తులారాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాసుల యొక్క జూన్ నెల ఎలా ఉంటుంది, వీటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి ఏంటంటే మొదటి ప్రథమార్థం అంటే నెలలో 15 రోజులు కొంచెం వీళ్ళకి ఏంటంటే ఇబ్బందులు అనేవి ఉంటాయి ఆర్థికంగా, అంటే దేని పరంగా కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటుంది. ద్వితీయార్థం అంతా కూడా చక్కగా ఉంటుందన్నమాట. వీళ్ళకి అన్ని విధాలుగా అందరికీ ఒక విధంగా యోగకాలకమే. మీ మాటకు ఎదురుండదు, మీ సలహాలు ఇతరులు విని వాళ్ళు లబ్ధి పొందుతారన్నమాట. కుటుంబ సౌఖ్యం ఉంది, వస్త్రప్రాప్తి ఉంది, విలువైనటువంటి వస్తువులు కూడా కొనుక్కునే అవకాశం అనేది ఈ జూన్ నెలలో ఉంటుందన్నమాట ఈ యొక్క తులారాశి వారికి. అయితే వివాహపరమైనటువంటి లాభాలు కూడా ఉన్నాయి. వ్యాపార, వృత్తి, ఉద్యోగుల్లో కొంత వీళ్ళకి ఏంటంటే ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే పూర్వపు సమస్యలు తిరిగి సమస్యగా మారే అవకాశాలు ఉంటాయి. ఏదైనా గతంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి మరలా తిరిగి వచ్చే అవకాశాలు ఉండొచ్చు. కాస్త బంధువులతో విరోధాలు లేకుండా చక్కగా వాళ్ళతో స్నేహపూర్వకంగా ఉండటం అనేది మంచిది. కోర్టు వ్యవహారాలు ఏదైనా అనుకుంటున్నటువంటి అంత సులభంగా అయితే తేలవన్నమాట. జాప్యం అనేది జరుగుతుంది కోర్టు వ్యవహారాలు ఈ యొక్క తులారాశి వారికి జూన్ నెలలో. అయితే వీళ్ళకి చెప్పాను కదా మీకు, నెల ప్రారంభంలో విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి, తర్వాత కొంచెం సామాన్యంగా ఉంటుంది. ఏది ఏమైనా ఆనందభరితమైనటువంటి జీవితాన్నే వీళ్ళు ఈ జూన్ నెలలో ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే వీళ్ళున్నంత వరకు కూడా ఈ యొక్క కోపాన్ని వీళ్ళు అదుపులో పెట్టుకుంటే చక్కగానే ఉంటుందని చెప్పొచ్చు ఈ యొక్క తులారాశి వారికి. వీళ్ళకి ఏంటంటే కంఠానికి సంబంధించినటువంటి ఏదైనా చికిత్స జరిగే అవకాశాలు ఉండొచ్చు అన్నమాట తులారాశి వారికి.
అయితే ఈ యొక్క తులారాశి వారికి మీకు ఇంతకు పూర్వం కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉగాది ఫలితాల్లో కూడా ఆ యొక్క నక్షత్రాల కోసం చెప్పడం అనేది జరిగింది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, ఇవి కలిపి ఈ యొక్క తులారాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అన్నమాట. ఇప్పుడు మీకు నేను నక్షత్ర ఫలితాలు చెప్తాను. ఈ యొక్క ఫలితాలు సంవత్సరం మొత్తం కూడా ఇటువంటి ఫలితాన్నే వీళ్ళు పొంది ఉంటారన్నమాట. ఆ యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన అనేది చేద్దాం. ఇక చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారిని తీసుకుంటే వీళ్ళు ఏంటంటే బంధుమిత్రులతో కలుస్తారు, నూతన గృహ నిర్మాణం ప్రయత్నం అనేది చేస్తారు. ఏవైనా రుణబాధలు ఉంటే కొంతమేరకు వీళ్ళకి ఉపశమనం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కూడా ఉంది చక్కగా. ఏమైనా శత్రు బాధలు ఉంటే కొంతమేరకు అవి తగ్గుతాయి. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుందని చెప్పాలి వీళ్ళకి. ఇక స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి ఏంటంటే కుటుంబంలో ఏదైనా కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ధన నష్టం కూడా కనిపిస్తుంది వీళ్ళకి ఈ సంవత్సరంలో. అంటే విదేశీయానం ఏదైనా చేయాలి అనుకుంటున్నటువంటి వాళ్ళకి అది కొంత మేరకు కలిసి వస్తుంది. వీళ్ళు ఏంటంటే ఆరోగ్యం కోసం కాస్త శ్రద్ధ తీసుకోవటం అనేది మంచిది. వీళ్ళ యొక్క ప్రవర్తనే ఇతరులను చక్కగా ఆకర్షిస్తుందన్నమాట. ఇక విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారిని చూసినట్లయితే వీళ్ళ మంచి ప్రవర్తన అనేది చూసి ఇతరులు అనేది వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటారన్నమాట. విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కరించుకుంటారు చక్కగా. అలాగే వీళ్ళకి కళయందు కూడా చక్కనటువంటి ఆసక్తి అనేది ఏర్పడుతుంది ఈ సంవత్సరంలో. ఈ యొక్క తులారాశి నేను చెప్పినటువంటి నక్షత్రాల వారికి. ఇక వీళ్ళకి పరిహారాలని చేసినట్లుగైతే శనీశ్వరునికి రాహు, కేతు, గురు, రవి గ్రహాలకి శాంతి అనేది జరుపుకోవటం కొంతమేరకు మంచిది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 6, 5, 8 అనే వీళ్ళకి మిత్ర సంఖ్యలు. 15, 24 తేదీలు శుక్రవారం, బుధవారం, శనివారం వీళ్ళకి కలిసి వచ్చే యోగ కాలకం అన్నమాట. ఆ యొక్క నేను చెప్పినటువంటి తిథుల్లో, నక్షత్ర ఆ యొక్క నెంబర్లు, ఆ తేదీల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ వారాలతో కలిసి వచ్చినట్లయితే చక్కగా యోగిస్తుందన్నమాట. ఇక వెళ్ళి రత్నాల్ని పరిశీలన చేసినట్లయితే చిత్తా నక్షత్రం వారికి పగడం, స్వాతి నక్షత్రం వారికి గోమేధికం, విశాఖ నక్షత్రం వారికి పుష్యరాగం. ఈ యొక్క రత్నాన్ని ధరించటం మంచిదన్నమాట. అది కూడా జాతకాన్ని మీ యొక్క పండితుల వద్ద పరిశీలన చేసిన అనంతరమే అటువంటి నిర్ణయాన్ని ఏ రత్నం ధరించాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. లేదంటే మీరు కామెంట్లో పెట్టినట్లయితే తప్పకుండా మీకు ఏ రత్నం అయితే చక్కగా ఉంటుంది అనే విషయాన్ని తెలియచేయడం జరుగుతుంది. ఏదైనా మీకు సందేహం ఉంటే కామెంట్లో తెలియచేయండి. తదుపరి వృశ్చిక రాశి. ఇక వృశ్చిక రాశి వారిని పరిశీలన చేసినట్లయితే వీళ్ళకి అర్ధాష్టమ శనీశ్వరుడు జరుగుతూ ఉంది. జన్మరాశి మొదలుకొని చతుర్థ స్థానంలో ఆ యొక్క కుంభరాశిలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతుంది. అంచేత ఈ నెలలో వీళ్ళకి జూన్ నెలలో కొన్ని విధాలుగా ఇబ్బందులు అనేవి తప్పవు. ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. నేత్ర శిరోబాధలు అనేవి ఉంటాయి. కుటుంబ వ్యక్తులతో మాట పట్టింపులు ఉంటాయి. మీరు ఎంత శ్రమ పడినా కానీ దానికి తగ్గట్టుగా గుర్తింపు అనేది ఉండదు. ఇక గృహ మార్పులు చేస్తారు. స్థానచలనం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకైతే కొంతమేరకు ఇబ్బంది అనే చెప్పొచ్చు. ఏవైనా కొన్ని అనుకోని దుస్సంఘటనలు అనేవి జరుగుతాయి ఈ నెలలో. సెక్యులేషన్స్ వారికి నష్టాలు అనేవి తప్పవు ఈ యొక్క జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి. అయితే చదువు విషయంలో మరింత కృషి, శ్రద్ధ అనేది అవసరం. అది దృష్టిలో పెట్టుకొని చక్కగా శ్రద్ధగా కృషి చేయాలి. విజయం అనేది అన్ని ప్రయత్నాల్లో కూడా అనుసరిస్తుందన్నమాట. ఇక మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంతమేరకు ఆలోచించి ఆ యొక్క పెట్టుబడులు పెట్టడం అనేది చేయాలి. దానికి సరైనటువంటి గుర్తింపు అయితే కనిపించట్లేదన్నమాట. అయితే ఇది కూడా పెట్టుబడులు పెట్టడానికి సరైనటువంటి సమయం అయితే కాదన్నమాట. కొంచెం దూర ప్రయాణాలు చేయవలసి వస్తే అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు చేయకపోవటమే ఈ నెలలో కొంతమేరకు మంచిది.
శత్రువర్గం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీలున్నంత వరకు అందరితో సఖ్యంగా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉండటమే వీలున్నంత వరకు మంచిది. ఏదైనా మధ్యవర్తిత్వం అటువంటివి చేయకూడదు. చేసిన వాటి నుంచి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి పడవలసి వస్తుంది. ఒక మేరకు చెప్పాలంటే ఈ నెల అంత అనుకూలంగా లేనటువంటిది. అనుకోని సంఘటనలు, మనం చేయకూడనిది చేయటం, మనం చేయకపోయినా నిందలు రావటం అనేవి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత ఆలోచించి చేయటం అనేది మంచిది. వివేకంతో వ్యవహరించటం అనేది మంచిది. విద్యా విషయంలో అయితే చక్కగానే ఉంటుంది ఒక మేరకు. సంతాన విషయంలో కానీ సోదరులకు కానీ అంతా శుభమే జరుగుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. మీకు ఆత్మీయులు అనేవాళ్ళు కాస్త ఎడబాటు జరిగితే మానసికంగా కొంతమేరకు కృంగిపోతారన్నమాట. ఎటువంటి పోటీల్లో కూడా విజయాన్ని సాధిస్తారన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారు జూన్ నెలలో. ఇక వృశ్చిక రాశికి సంబంధించినటువంటి నక్షత్రాలను మనం ఈ యొక్క నక్షత్రాలు మనం పరిశీలన చేసినట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశికి సంబంధించినటువంటి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు. ఈ యొక్క నక్షత్రాలు ఇది మీకు నేను దేనికి తెలియచేస్తున్నానంటే ఈ నక్షత్రాల ఫలితం ఇప్పుడు నేను చెప్తున్నటువంటిది ఈ సంవత్సరం వరకు కూడా, అంటే ఉగాది వరకు ఇవే ఫలితాలు ఉంటాయి ఈ నక్షత్ర ఫలితాలు. ఇక ఆ యొక్క మాస ఫలితాలంటే ఏ నెలది ఆ నెల మారుతూ వస్తూ ఉంటాయి, అప్పుడు అప్పటికి ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి. ఇక విశాఖ నక్షత్రం 4వ పాదం వరకు వీళ్ళకి మానసిక ఆందోళన అనేవి ఉంటాయి. వీళ్ళకి వ్యాపారం చేస్తున్నప్పుడు కాస్త యోచించి శ్రద్ధతో యుక్తితో వ్యాపారం చేయటం అనేది మంచిది. ఎందుకంటే ధన నష్టం అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే కుటుంబంలో మార్పును కోరుకుంటారు వీళ్ళు.
వీళ్ళు కూడా ఏంటంటే ఆరోగ్యం కోసం కాస్త శ్రద్ధ తీసుకోవటం అనేది మంచిది. వీళ్ళున్నంత వరకు విందు వినోదాలకి దూరంగా ఉండటమే కొంతమేరకు మంచిదని చెప్పొచ్చు. ఇక అనురాధ నక్షత్రం వారిని చూస్తే ఈ సంవత్సరం ఈ అనురాధ నక్షత్రం వారు కుటుంబంలో కాస్త సౌఖ్యంగానే ఉంటుంది. సరదాగా కాలక్షేపం చేస్తారు. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఒక గొప్ప వ్యక్తిని కలిసే అవకాశాలు ఉంటాయి. కొత్త కార్యక్రమాలు ఏమైనా ఉంటే మొదలుపెట్టే అవకాశాలు అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం వారు ఈ యొక్క సంవత్సరంలో వీడికి ఫలితం ఉంటుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలని పరిశీలన చేసినట్లయితే వీళ్ళు నూతన గృహాలపై శ్రద్ధ వహిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. వీళ్ళు భక్తి శ్రద్ధలు అనేవి వీళ్ళకి కాస్త ఎక్కువ అవుతాయి. స్థిరాస్తుల సమస్యలు అనేవి పరిష్కరించబడతాయి అన్నమాట. వీళ్ళు శుభవార్తలు వింటారు. వీళ్ళు ఏంటంటే ఆకస్మిక ధనలాభం కూడా పొందే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక వీళ్ళని మనం ఈ సంవత్సరంలో వీళ్ళు చేసుకోవాల్సినటువంటి గ్రహశాంతులు ఏంటి అనేది ఒకసారి పరిశీలన చేస్తే ఈ సంవత్సరంలో వీళ్ళు శనీశ్వరునికి, బుధునికి, రాహుకి, కుజునికి, రవికి కొంతవరకు శాంతి జరిపించుకోవటం అనేది మంచిది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 9, 1, 2, 3, 4, 7 అనేవి వీళ్ళకి మిత్ర సంఖ్యలు అన్నమాట. ప్రతి నెల 9, 18, 27 తేదీలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం అనేది వీళ్ళకి అదృష్ట వారాలు. ఈ తేదీలతో ఈ వారాలు కలిసి వచ్చినట్లయితే ఆ రోజు మీరు ఏదైనా నూతన కార్యక్రమం చేయాలనుకుంటే చక్కగా ఉంటుందన్నమాట. ఇక అదృష్ట రత్నం అయితే విశాఖ నక్షత్రం వారికి పుష్యరాగం, అనురాధ నక్షత్రం వారికి నీలం, జ్యేష్ఠ నక్షత్రం వారికి పచ్చ అనేది వీళ్ళకి అదృష్ట రత్నాలు అన్నమాట. అయితే అది కూడా జాతకాన్ని పరిశీలన చేసిన తరువాతే మనం ఏ రత్నం అనేది నిర్ణయించుకోవాలి. అంతకు పూర్వం ఇవేంటంటే జన్మత నక్షత్రాలు, ఆ యొక్క రత్నాలు అనేవి. అయితే మీకు ఎటువంటి సందేహం ఉన్నా మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి మీ యొక్క సమస్యని. తప్పకుండా మేము మా యొక్క టైంని వీలుని చూసుకొని ఒక 2-3 రోజుల్లో తప్పకుండా సమాధానం అనేది ఇవ్వటం జరుగుతుంది. కాస్త జాప్యం జరిగినప్పటికీ తప్పకుండా సమాధానం అనేది మీకు వస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం నుండి. తప్పకుండా మీకు ఏదైనా సమస్య ఉంటే తెలియచేయండి.
పూర్తిగా అన్ని వివరాలు కూడా ఉచితంగానే ఎప్పటికీ మన జ్యోతిష్యాలయం నుంచి ప్రతి సమస్యకి సమాధానం అనేది ఉచితంగానే ఉంటుంది. అందరికీ ఉపయోగపడాలి అనే సదుద్దేశంతో ఈ యొక్క జ్యోతిషాలయం అనే ఛానల్ పెట్టి మీ ముందుకు రావటం అనేది జరిగింది. అలాగే దయచేసి చూస్తున్నటువంటి మిత్రులు సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. అలాగే మిత్రులు, స్నేహితులు, బంధువులతో సబ్స్క్రైబ్ చేయించండి. మన ఛానల్కి మరి కాస్త సపోర్ట్గా ఉంటుంది. నమస్తే, మీ కిషోర్ బాబు, కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.